నమస్తే, అధికారం కార్యక్రమానికి స్వాగతం. నేటి అధికార కార్యక్రమానికి చర్చా కార్యక్రమం కింద నూట పదకొండు బీసీ కులాలకు పంగనామాలు ఎమ్మెల్యే స్థానాలలో దాని మీద ఈరోజు సబ్జెక్ట్ తీసుకున్నాము. ఈ సబ్జెక్టు మీద మాట్లాడడానికి మనతో స్టూడియోలో ఉన్నారు డాక్టర్ జె పూర్ణచంద్ర గారు, retired D G P, Bahujan Samaj party A P కోఆర్డినేటర్గా ఉన్నారు. అలాగే Shiva Mudiraj, All India O B C Students Association Telangana విభాగానికి అధ్యక్షులుగా ఉన్నారు. జూమ్ ద్వారా జాయిన్ అవుతున్నారు శీలం వెంకటేశ్వర్లు గారు, చేతి వృత్తుల ఐక్యవేదిక పార్టీ ఏపీ అధ్యక్షులు. వారు జూమ్ ద్వారా జాయిన్ అవుతున్నారు ఇప్పుడు.
నమస్తే.
Thank you. Kanshi Ram గారు అన్నట్టు ఉచితంగా తినే అలవాటు ఉన్న సమాజం ఎప్పటికీ విప్లవం సృష్టించదు, విప్లవం చేయని సమాజం ఎప్పటికీ పాలించదు, పాలించని సమాజం దాని సోదరీమణులు మరియు కుమార్తెలకు భద్రత లేదు, వాటికి న్యాయం కూడా జరగదు, కాన్షీరామ్ మాటల్లో సార్. అయితే దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పటి వరకు తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ దాదాపుగా నూట పదకొండు కులాలకు సంబంధించిన సామాజిక వర్గాలు చట్టసభల్లో అడుగుపెట్టకపోవడానికి చాలా చరిత్ర ఉన్నదని చెప్పాలి. ఎందుకంటే వాళ్ళకి పొలిటికల్ పార్టీలు లేవు, వాళ్ళకి ఎటు ఎటువంటి సౌకర్యాలు లేకపోవడమని అనుకుంటున్నాం మనము. దీని మీద పూర్ణచంద్ర గారు మీరేమంటారు?
మంచి ప్రశ్న అండి, మీరు మంచి పాయింట్ టేకప్ చేశారు. ఇప్పుడు ఏంటంటే మన దేశంలో కానీ రాష్ట్రంలో కానీ మూడు రకాల కులాలు ఉన్నాయి. సీఎం కులాలు, అలానే ఎమ్మెల్యే కులాలు, ఓటర్ల కులాలు.
సార్.
సీఎం కులాలు మనకు తెలుసు. ఆంధ్రప్రదేశ్లో రెండు కులాలు సీఎం కులాలు, మూడో కులం కూడా తెలంగాణలో సీఎం కులంగా ఉంది. అంటే ఈ కులాలకు చెందిన వాళ్లే చీఫ్ మినిస్టర్లు అవుతారని అర్థం.
సార్.
మిగిలిన వాళ్ళు అడపాదడపా చీఫ్ మినిస్టర్లు అయినా కానీ వాళ్ళని ఉండనివ్వరు. ఒకటి రెండు సంవత్సరాలకు మించి ఎక్కువ ఉండే అవకాశం లేదు.
Sir.
అటు జ జలగం వెంగళరావు గారు కొంచెం టర్మ్ ఎక్కువ ఉండొచ్చు, కానీ ఆయన కూడా మరి సీఎం కులమే కదా. పివి నరసింహరావు గారు, రోశయ్య గారు, మరి దామోదరం సంజీవయ్య గారు, వీళ్ళందరూ చాలా తక్కువ కాలమే పనిచేశారు. అయితే ఎమ్మెల్యే కులాలు దాదాపుగా ముప్పై కులాలు ఉంటాయి మన రెండు రాష్ట్రాల్లో.
సార్.
ఈ ముప్పై కులాల్లో పది పదిహేను కులాలు బీసీ కులాలు ఉంటాయి. అయితే వీళ్ళు ఏంటంటే మ్యాక్సిమం ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, వాళ్ళు సీఎంలు అయ్యే పరిస్థితి ఉండదు.
సార్.
ఇప్పుడు యాదవులు కానీ, గౌడ్లు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనారిటీలు కానీ, సో వీళ్ళు సీఎంలుగా అయ్యే పరిస్థితి ఉండదు, ఓన్లీ ఎమ్మెల్యేలే.
సార్.
సరే, మనకి ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా రెండు వందల యాభై కులాలు ఉన్నాయి.
టోటల్గా
రెండు వందల యాభై కులాల్లో రెండు వందల నలభై రెండు కులాలు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలకు సంబంధించిన కులాలు ఉన్నాయి.
ఓకే.
ఈ రెండు వందల నలభై రెండు కులాల్లో దాదాపుగా రెండు వందల పైగా కులాలు ఓటర్ల కులాలే, వీళ్ళు ఎమ్మెల్యేలు గారు. సరే, బీసీలకి తీసు కనుక మనం మాట్లాడటం మొదలు పెడితే బీసీల పరిస్థితి ఏంటంటే చాలా దయనీయంగా ఉంటుంది. బీసీల్లో పది పన్నెండు కులాలే ఎమ్మెల్యే కులాలు అయినప్పటికీ వాళ్ళు కూడా జనాభా దామాష పద్ధతిలో ఉండరు. అటు ముదిరాజులు తెలంగాణలో బాగా ఎక్కువ, ఇరవై నాలుగు మంది ఉంటారు, ఇరవై నాలుగు లక్షలు ఉంటారు.
ఎస్,
అట్లనే గౌడ్లు యాదవులు కూడా ఎక్కువే, మున్నూరు కాపులు కూడా ఎక్కువే. కానీ ఈ కులాల నుంచి ఎమ్మెల్యేలు చాలా చాలా తక్కువ.
తక్కువ
అంటే ఆంధ్రప్రదేశ్లో పదహారు శాతం పంతొమ్మిది శాతం ఎమ్మెల్యేలు ఉంటే బీసీల నుంచి, మరి మన తెలంగాణలో పదహారు శాతం మాత్రమే బీసీలు ఎమ్మెల్యేలుగా ఉన్నారు.
సార్.
అంటే ఆల్మోస్ట్ వన్ థర్డ్ అనమాట, మూడింట ఒక వంతు మాత్రమే ఎమ్మెల్యేలు ఉన్నారు వాళ్ళ జనాభా దామాషాలో పోల్చుకుంటే. సరే, వీళ్ళు ఏదో ఎమ్మెల్యేలు అయ్యారా అనుకుంటే అసలు ఆ ఎమ్మెల్యేలు కాని వాళ్ళు, అసెంబ్లీ మోహం చూడని వాళ్ళు బీసీల నుంచి దాదాపుగా నూట పదకొండు కులాలు ఉన్నారు.
సార్ అవును.
అంటే ఈ నూట పదకొండు కులాలు ఓటర్ల కులాలు, మరి ఏ అయితే పెద్ద కులాలు సీఎం కులాలుగా వ్యవహరిస్తున్నాయో ఆ సీఎం కులాలు ఈ నూట పదకొండు కులాలకి వాళ్ళు పంగనామాలు పెట్టారని చెప్పొచ్చు.
అవును,
అంటే రాజకీయంగా వాళ్ళకేమీ అస్తిత్వం లేదు.
లేదు.
ఎంత దారుణమైన పరిస్థితి అంటే ఈ కులాలు రేపొద్దున ఈ కులం అనేది ఉందా, రేపొద్దున జాతి మర్చిపోయే పరిస్థితి ఏర్పడింది. అంటే వీళ్ళే వాళ్ళ అస్తిత్వాన్ని కోల్పోతారు. అంటే అంబేద్కర్ చెప్పినట్లుగా ఏమిటంటే రాజకీయ అస్తిత్వం లేని కులాలు అంతరిస్తున్నాయి. అంటే ఇంతవరకు రాజకీయంగా నూట పదకొండు బీసీ కులాలు అసెంబ్లీలో ఎంటర్ కాకపోవటం అనేది ఎంత దారుణమైన విషయం.
అవును.
ఇది మరి ఇది ప్రజాస్వామ్యం ఫెయిల్ అయినట్టు కాదా? ఈ ప్రజాస్వామ్యం సంపూర్ణమైన ప్రజాస్వామ్యమా?
ఎస్,
ఇది కొందరి ప్రజాస్వామ్యం కాదా?
అవును సార్.
ఇది మనం ఆలోచించాలి. ఈ రకంగా మనం చూసినట్టయితే ఈ రోజున బహుజన్ సమాజ్ పార్టీ ఈ కులాల విషయంలో ఈ బీసీ కులగణన అనే అంశం ద్వారా మనం ఖచ్చితంగా ప్రజలకి న్యాయం చేయొచ్చు. జనాభా లెక్కలు గనక చేయించినట్టయితే ఖచ్చితంగా మనకి బీసీలు వాళ్ళ యొక్క అస్తిత్వాన్ని కాపాడుకోవటానికి, వాళ్ళు రాజకీయంగా అధికారాన్ని సంపాదించుకోవడానికి అవసరం ఉంటుందని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ మరి తీవ్రమైనటువంటి ప్ర ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తుంది. ఈ రోజున వివిధ ప్రాంతాల్లో ఆంధ్రప్రదేశ్లో B C assembly, B C round table conference నిర్వహిస్తున్నాం. కాన్షీరామ్ వర్ధంతి రోజున అక్టోబర్ తొమ్మిది నాడు విజయవాడలో దాదాపుగా రెండు వేల మందితో బీసీలను అందరినీ సమీకరించి ధర్నా చేపడతాం. ఆ రకంగా బీసీ ఉద్యమాన్ని బలోపేతం చేస్తాం. మరి టీడీపీ గవర్నమెంట్ ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిందో థర్టీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి పెట్టిందో ఈ స్థానిక సంస్థల్లో, అలానే అసెంబ్లీలో ముప్పై మూడు శాతం అసెంబ్లీలో ఎమ్మెల్యేల పోస్టులు రిజర్వ్ చేస్తామని చెప్పిందో దాన్ని డిమాండ్ చేస్తాం. మరి అది వాళ్ళ బాధ్యత ఉంది, కూటమి ప్రభుత్వం అది కేంద్రంలో వాళ్ళ ప్రభుత్వమే అధికారంలో ఉంది కాబట్టి రెండు ప్రభుత్వాలు కలిసి ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఏదో తాత్సారం చేస్తే పనికిరాదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
Okay, thank you sir. Shivamudiraj గారు, మీరు All India O B C Students Association Telangana విభాగం ప్రెసిడెంట్గా ఉన్నారు. చాలా కాలం నుంచి మీరు బీసీ ఉద్యమాలలో కూడా ఉన్నారు. మీది మహబూబ్నగర్ ప్రాపర్ I think. ఇప్పుడు బీసీ ఇందాక సార్ చెప్పినట్టు ముదిరాజుల పాపులేషన్ ఎక్కువ, కానీ ఒక్క ఎమ్మెల్యే ఏదో కన్నులొట్టబోయినట్టు అసెంబ్లీలో. ఎందుకని ఈ పరిస్థితి? ఓవరాల్గా బ్యాక్వర్డ్ క్లాసు సార్ చెప్పినట్టు దాదాపు వంద పైచిలుకు కులాలు, అంటే నూట పదకొండు దగ్గర దగ్గర కులాలు ఇప్పటివరకు అసెంబ్లీలో అడుగు పెట్టలేకపోయినాయి కదా. మీలాంటి అత్యధిక జనాభా కలిగినటువంటి ముదిరాజు కులం పదిహేను నుంచి ఇరవై మంది ఎమ్మెల్యేలు ఉండాల్సిన ఆ సామాజిక వర్గం ఒక్కరే ఒక్కరు ఉంటున్నారు. అంటే మొన్న ఒకరే ఉన్నారు ఈటల రాజేందర్ గారు, ఇప్పుడు వాకాటి శ్రీహరి గారు ఉన్నారు, ఒక్కరే ఉంటున్నారు. అంటే దీని మీ మీ అభిప్రాయం అంటే ఏమనుకుంటున్నారు మీరు?
దీనికి ఒకటి ఏంటంటే ఈ కులాల నాయకత్వాన్ని, అంటే కులాల్లో కొంత నాయకత్వ లోపం ఉన్నది వాస్తవం ఒకటి. రెండోది ఏంటంటే ఈ బీసీలు లేదంటే ఇప్పుడు ఏదైతే మనం అనుకుంటున్నట్టు కులాలు, మన కులం మన ఓట్లు మనమే వేసుకోవాలి అని ఇంతకుముందు మీరు చాలా రోజుల నుంచి మీరు ఒక మంచి ఉద్యమం తీసుకొచ్చారు, బీసీల ఓట్లు బీసీలకు వేసుకోవాలని. ఆ అవేర్నెస్ అనేది ముదిరాజుల్లో లేదంటే బీసీ వర్గాల్లో లేకపోవడం అనేది ఒకటైతే, రెండోది ఏంటంటే ఈ ముదిరాజులు ఎక్కువగా గ్రామీణ స్థాయిలో నివసించడం వల్ల గ్రామాల్లో ఎక్కువగా ఆధిపత్యం రెడ్ల వర్గాలకు చెందిన లేదంటే అగ్రకులాలకు చెందిన నాయకత్వం ఉండడం వల్ల ఈ ఈ ఎక్కువ అంటే బీసీ వర్గాల్లో మరి ముఖ్యంగా ముదిరాజుల్లో కూడా ఈ చదువుకోని వర్గాలు ఎక్కువ కూడా ఈ రెడ్ల నాయకత్వంలోకి వెళ్ళిపోవడం, బీసీ కాన్సెప్ట్ లేకపోవడం లేదంటే కులం అస్తిత్వ కాన్సెప్ట్ లేకపోవడం అనేది కూడా ఒక బలమైన ఫ్యాక్టరు. ఇంకా రెండో విషయం ఏంటంటే ఈ ముదిరాజుల్లో ఎవరైనా నాయకులుగా ఎదిగిన తర్వాత వాళ్ళు తర్వాత తరం నాయకుల్ని నాయకత్వంలోకి తీసుకురాకపోవడం కూడా ఒక బలమైన కారణంగా మనం చెప్పవచ్చు. అది మాత్రమే కాకుండా ఈరోజు ఒక తెలంగాణలో ఉన్న ముదిరాజు కులమే కాదు, ఈరోజు అట్లా కనీసం ముదిరాజు నాయకత్వం అనేది ఈరోజు వెలుగులోనన్నా ఉంది. కానీ ముదిరాజులతో పాటు ఇదే సమాజంలో లేదంటే ఇదే బీసీ సమాజంలో నివసిస్తున్న అనేకమైన కులాలు చాలా చాలా ఉన్నాయి.
ఎస్ ఎస్
ఇప్పటి వరకు వాళ్ళకి అసలు చట్టసభలు అంటే ఏంటో, అసెంబ్లీ అంటే ఏంటో తెలియని కులాలు ఉన్నాయి. అసలు సర్పంచులు, వార్డు మెంబర్ కాని కులాలు ఈరోజు బీసీఏ కుల బీసీఏలో ఉన్న సంచార జాతులు కానీ, అర్ధ సంచార జాతులు కానీ, విముక్త జాతులు కానీ ఇట్లా అనేకం ఉన్నాయి.
అవును.
ఇప్పుడు తెలంగాణ ఇప్పుడు తెలంగాణ నీళ్లు నిధులు నియామకాలు సామాజిక తెలంగాణ అనే కాన్సెప్ట్తో వచ్చిన ఏదైతే ప్రత్యేక తెలంగాణ ఉందో ఆ తెలంగాణలో కూడా ప్రత్యేక రాష్ట్రంలో ఎంబీసీలకు పెద్దపీట వేస్తాం, ఈ సంచార జాతులకి అర్ధ సంచార జాతులకి మేము పెద్దగా అంటే ఉన్నతంగా మేము వాళ్ళని ప్రజల్లోకి తీసుకెళ్తాం, వాళ్ళకి సమాన నాయకత్వం అందిస్తామని చెప్పిన పదేళ్ళు కూడా వాళ్ళు కూడా మోసం చేశారు. అది మాత్రమే కాకుండా ఈ సంచార జాతులు, అర్ధ సంచార జాతులు, విముక్త జాతులకు కేటాయించిన నిధులను కూడా లేదంటే వాళ్ళకి ప్రత్యేక మంత్రిత్వ ఇది ఒక మంత్రిత్వ శాఖను లేదంటే ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా వాళ్ళ నోట్లో మట్టి కొట్టే ప్రయత్నం చేశారు. విషయం ఏంటంటే ఈరోజు తెలంగాణలో మా దగ్గర కొంత డాటా కూడా ఉంది, మేము దాన్ని మీ ముందు పెట్టాలనుకున్నాం. ఈరోజు తెలంగాణలో దాదాపు నూట ముప్పై బీసీ కులాలు ఉంటే అందుట్లో సంచార జాతులు, అర్ధ సంచార జాతులు, విముక్త జాతులు బీసీఏలో ఉన్న కులాల్లో చాలా వరకు తొంభై వేల నుంచి పదిహేను వేల లోపు ఉన్న కులాలు దాదాపు మన తెలంగాణలో ముప్పై ఐదు కులాలు ఉన్నాయి. అది మాత్రమే కాకుండా పదిహేను వేల నుంచి పదిహేను వేల నుంచి ఐదు వేల లోపు ఉన్న కులాలు సంచార జాతులు కానీ అర్ధ సంచార జాతులు కానీ దాదాపు ఇరవై కులాలు మన తెలంగాణలో ఉన్నాయి. అది మాత్రమే కాకుండా ఐదు వేల నుంచి మూడు వేల లోపు ఉన్న జనాభా కులాలు దాదాపు మన తెలంగాణలో ఎనిమిది కులాలు ఉన్నాయి. మూడు వేల నుంచి పదిహేను వందల లోపు ఉన్న కులాలు మన తెలంగాణలో పదకొండు కులాలు ఉన్నాయి. వెయ్యి నుంచి రెండు వందల ముప్పై ఐదు వేల లోపు జనాభా కలిగిన కులాలు మన తెలంగాణలో రెండు ఇరవై మూడు కులాలు ఉన్నాయి. వెయ్యి నుంచి రెండు వేల లోపే ఉన్న సంచార కులాలు ఈరోజు మన తెలంగాణలో ఇప్పటికి కూడా సంచరిస్తున్నాయి. నేటి కూడా మనకు అంటే ఈ ఇప్పుడు ఆశ్రిత ఇప్పుడు ఒక రంజక రంజకులు అనే ఒక కులం ఈరోజు వెయ్యి మందికి మించి వంద మందికి మించి ఉండదు. వీళ్ళు సంచార జాతులుగా, అర్ధ సంచార జాతులుగా, విముక్తి జాతులుగా వీళ్ళు జీవనం సాగిస్తారు. వీళ్ళకి రేషన్ కార్డు ఉండదు, వీళ్ళకి ఆధార్ కార్డులు ఉండవు, వీళ్ళకి అంటే కూడు ఉండదు, గుడ్డు అంటే వాళ్ళకి నివసించడానికి వాళ్ళకి ఇల్లు ఉండవు.
ఎస్
ప్రభుత్వాలు మారుతుంటాయి, ప్రజా ప్రభుత్వాలు అంటుంటారు, సామాజిక ప్రభుత్వాలు అంటారు. ఒకవైపు ఏమో కేంద్ర ప్రభుత్వం సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విన్యాస్ రకరకాల పేర్లతో పిలుస్తున్న డెబ్బై ఐదేళ్ల స్వతంత్ర రాజ్యాంగ భారతంలో ఒక భారతీయుడికి, ఒక బీసీ బిడ్డకి కనీసం ఒక రేషన్ కార్డు ఇచ్చే పరిస్థితిలో ఈ దేశం లేదంటే ఈ దేశంలో బీసీల పరిస్థితులు ఏ స్థాయిలో ఎంత అధ్వాన పరిస్థితిలో ఉన్నాయో మనం అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది.
శీల వెంకటేశ్వర్లు గారు
నమస్తే సార్.
నమస్తే సార్.
నమస్తే.
యా, ఇప్పుడు ఇంతవరకు Purnachandrarao గారు తర్వాత శివముదిరాజు గారు చెప్పినారు, శాసనసభలో అడుగుపెట్టని బీసీ కులాలు దాదాపు వందకు పైచిలుకు నూట పదకొండు.
నమస్తే sir. Sir
అంటే ఐడెంటిటీ లేకపోవడం, అలయన్స్లో వాళ్ళు ముందుకు రాకపోవడం, అవేర్నెస్ లేకపోవడం, ఇదంతా ఉంది కదా.
yes sir
దీని మీద మీరేమంటారు వెంకటేశ్వర్లు గారు?
sir thank you sir. ముఖ్యంగా ప్రైమ్ నైన్ వారికి, అలాగే డిబేట్లో ఉన్న పెద్దలిద్దరికీ, ప్రైమ్ నైన్ ప్రేక్షకులకు కూడా నా యొక్క నమస్కారాలు. ఫస్ట్ టైం నేను ఈ డిబేట్లో పాల్గొనటం, మీరు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు.
Sir.
ముఖ్యంగా బీసీ కులాలు రెండు రా తెలుగు రాష్ట్రాల్లో ఇక్కడ నూట పదకొండు కులాలు, తెలంగాణలో నూట ఇరవై మూడు కులాలు. దాదాపు స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలైనా ఈనాటికి అధికారం అనే చట్ట సభలలో అడుగు పెట్టని కులాలు నూట ఇరవై దాకా ఉన్నాయి సార్ రెండు రాష్ట్రాల్లో కలిపితే. అగ్ర కులాలు రెండు కులాలు మాత్రమే ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాలలో పరిపాలించాయి. అంజయ్య గారు, మరొక ఇద్దరు ముగ్గురు మిగతా వాళ్ళు తప్ప మిగతా అందరూ అగ్రవర్ణాలే. అంటే బీసీలు ఎనభై ఐదు శాతానికి పైగా ఉన్న ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ అనేక ఎనభై ఐదు శాతానికి పైగా ఉన్న బీసీలు ఓట్లు వేయటానికి మాత్రమే వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు తప్ప, ఒక్కొక్క టైంలో మీకు పది సీట్లు ఇచ్చాం, ఐదు సీట్లు ఇచ్చాం, వాళ్ళెవరండి ఇవ్వటానికి? ఓట్లు మనవి, సీట్లు మనవి, అధికారం మాత్రం అగ్రవర్ణాల చేతిలోనే ఉన్నది.
Yes yes
దీనికి కారణం సామాజికంగా ఒక చైతన్యం, ఇంకా అనేక మంది బీసీ నాయకులు చాలా మంది స్వతంత్రం వచ్చిన తర్వాత బీసీల కోసం పోరాడారు, వారందరికీ గౌరవిద్దాం. కానీ ఇంకా బీసీలో చైతన్యం రావాలి. ప్రతి కులం కూడా చట్టసభలో అడుగు పెట్టాలి.
Yes
బీసీలో నూట పదకొండు కులాలు వారి వారి జనాభా దామాషా ప్రకారం ఆయా వర్ణ వర్గాలను బట్టి వారి జనాభా దామాషా ప్రకారం చట్టసభలో అడుగు పెడితేనే ఈ యొక్క అసమానతలు తొలగిపోతాయి. రాజ్యాధికారంలో భాగస్వామ్యం కాకుండా ఏ జాతి ముందుకు రాదు, ముందుకు సాగదు.
yes
కొన్ని కొన్ని కులాలు ఇందాక బ్రదర్ చెప్తూ కొన్ని కులాలకి అసలు వాళ్ళకి వంద కుటుంబాలు లేకపోతే రెండు వందలు చిన్న చిన్న కులాలు ఉన్నాయి సార్, చాలా ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ.
Aadhaar card. Yes
వారికి కనీసం రేషన్ కార్డు ఉండదు, vote voter card కూడా ఉండదు.
yes yes
నేను ప్రత్యక్షంగా కొన్ని కొన్ని నా మా యానాది కులాలలో చాలామందికి ఆధార్ కార్డులు లేవు, వాళ్ళకి ఏ ప్రభుత్వ పథకాలు అందవు. నేను ఈ చీరాల ప్రాంతంలోనే ఒక యానాది సంఘం కాలనీ నేను దత్తత తీసుకుని గత ఐదు సంవత్సరాలుగా వాళ్ళకి సేవ చేస్తున్నాము.
very good.
నాలుగైదు ఉన్న ఈ ఏరియాలో యానాది కాలనీలు.
అదే
అలాగే అలాంటి కులాలు చాలా ఉన్నాయి.
ఎస్
అలాగే రేపు ముప్పయో తారీఖు ఇప్పుడు ఇక్కడ కొంత ఈ చీరాల ప్రాంతంలో, అలాగే మంగళగిరి, ధర్మవరం అనేక ప్రాంతాల్లో చేనేతలు ఎక్కువగా ఉన్న ప్రాంతాలు చాలా ఉన్నాయి సార్. ఒక ఒక్క నిమిషం చేనేతల గురించి కూడా చెప్పాలి ఈ సందర్భంగా.
చెప్పండి చెప్పండి.
ఈ రాష్ట్రంలో దాదాపుగా ఎనభై లక్షల నుంచి పైగా జనాభా ఉంటారు చేనేతలు, అన్ని కులాలు. చేనేతల్లో ఒక ఇరవై కులాలు ఉన్నాయి, అందులో వర్గ వర్ణాలు, ఇందులో పద్మశాలి, పట్టుశాలి, తొగట, ఇలా చాలా కులాలు ఉన్నాయి.
ఎస్ అవును,
ఇందులో ఒక చే చీరాల నియోజకవర్గంలో డెబ్బై వేల జనాభా, అంటే రెండు లక్షల ముప్పై వేల జనాభాలో డెబ్బై వేల జనాభా చేనేతలు.
చేనేతలు.
ఇక్కడ చేనేతలకు సీట్లు ఇవ్వరు. మంగళగిరిలో చేనేతలు ఎక్కువ, ధర్మవరం చే అందరూ చే ఒక్క సీటు వల్ల. అయినా చేనేతలు ఇప్పుడు ఒక్క ఎమ్మెల్యే ఉన్నాడు, కదిరి కందికుంట వెంకట ప్రసాద్ అని. మరి చేనేత జౌళి శాఖని ఎమ్మెల్యే గారికి ఇవ్వాలి కదా, ఇప్పుడు ప్రభుత్వం ఇవ్వలేదు.
అవు అవును
అలాగే ఎమ్మెల్సీ పెద్దల సభలో కూడా మా అనురాధ గారు ఉన్నారు విజయవాడ, ఆమెకైనా ఇవ్వచ్చు కదా, అది చంద్రబాబు గారు ఇవ్వలేదు.
అవు
మా కోరిక ఏంటంటే చేనేతలకు చేనేత జౌళి శాఖను చేనేతలకు ఇవ్వండి, వాళ్ళకి ఇస్తేనే వాళ్ళకి వాళ్ళ సమస్యలు వాళ్ళకి తెలుస్తాయి, వేరే వాళ్ళకి ఇస్తే ఎలా తెలుస్తాయి?
ఎస్ ఎస్
అదొకటి. రెండవది, బీసీలకు ఖచ్చితంగా కులగణన జరగాలి. దీంతో పాటు బీసీలకు చట్టంలో మీకు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ మాదిరిగా బీసీలకు కూడా చట్టం మిమ్మల్ని చేస్తామని చెప్పి లోకేష్ గారు, చంద్రబాబు గారు, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఖచ్చితంగా దాన్ని అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే అన్నగారు చెప్పినట్టు రేపు అక్టోబరు తొమ్మిదో తారీఖున విజయవాడ ధర్నా పెడుతున్నారు. తప్పకుండా అన్నగారు మేము కూడా బీసీలు అంతా కలిసి మనం గట్టిగా పోరాడదాం, మా సపోర్ట్ తప్పకుండా ఉంటుంది, మేము కూడా వస్తాం.
ఎస్ తప్పనిసరి.
మా బీసీలకు ఇచ్చిన కార్యక్రమాలు ప్రతి హామీని అమలు పరచాలని మేము డిమాండ్ చేస్తున్నాం sir.
Okay, thank you Sheela Venkateswara. మళ్ళీ మీ దగ్గరకు వస్తాను. పూర్ణచంద్ర గారు, వెంకటేశ్వర గారు చెప్పినట్టు చిన్న చిన్న సామాజిక వర్గాలు వాళ్ళకి ఇంతవరకు ఐడెంటిటీ కానీ, అలయన్స్లు వాళ్ళకి పోవాలన్నా ఇది కానీ, అంటే పర్టికులర్లీ పొలిటికల్ పార్టీలు ఓటర్లుగానే వాళ్ళని చూస్తున్నారు తప్ప వాళ్ళని ఎప్పుడుగా రాజకీయ నాయకులుగా చట్టసభలో పంపిద్దామని కానీ, స్థానిక సంస్థలు వాళ్ళని ఎంట్రీ ఇద్దాం కానీ, అంటే జనాభా దామాషా ప్రకారం ఎక్కడికక్కడ గ్రామ సచివాలయానికో లేకుంటే జడ్పీ లెవెల్లో లేకుంటే చట్టసభలకో తీసుకురావాలన్న ఆలోచన కూడా వాళ్ళకి లేనట్టున్నది.
Thank you sir.
దీని అంతటికి పోవాలంటే బహుజన్ సమాజ్ పార్టీ, మీ party. Okay,
Andhra Pradesh state assembly, అట్లానే మన తెలంగాణ స్టేట్ అసెంబ్లీ, ఈ రెండు అసెంబ్లీల్లో ఇప్పుడు ఈరోజు మనం చూసుకున్నట్టయితే స్వాతంత్ర్యం వచ్చిన దగ్గర నుంచి ఆంధ్రప్రదేశ్లో పదహారు ఎన్నికలు జరిగినాయి. అలాగే తెలంగాణలో కూడా పదహారు ఎన్నికలు జరిగినాయి. అక్కడ రెండు వేల తొమ్మిది వందల రెండు మంది ఎమ్మెల్యేలు అయ్యారు. ఇక్కడేమో పదిహేడు వందల నలభై మూడు మంది ఎమ్మెల్యేలు అయ్యారు. అయితే ఆంధ్రప్రదేశ్లో జరిగిన దుర్మార్గమైన విషయం ఏంటంటే అసెంబ్లీలో దాదాపుగా తొమ్మిది వందల మంది బీసీలు ఎమ్మెల్యేని కాని పరిస్థితులు. అంటే ఎట్లానంటే కేవలం ఐదు వందల యాభై మందే బీసీలు ఎమ్మెల్యేలు అయ్యారు. కానీ జనాభా దామాషా పద్ధతిలో పద్నాలుగు వందల యాభై మంది ఎమ్మెల్యేలు కావాలి. అంటే ఏంటి, బీసీలు తొమ్మిది వందల ఎమ్మెల్యే సీట్లను కోల్పోయారు.
కూల్.
అలానే తెలంగాణ చూసుకున్నట్టయితే తెలంగాణలో దాదాపుగా ఎనిమిది వందల డెబ్బై మంది బీసీ ఎమ్మెల్యేలు ఉండాలి. అంటే పదిహేడు వందల నలభై మూడులో సగానికి సగం జనాభా దామాషా పద్ధతిలో. కానీ నిజంగా ఉన్నది ఎంత, రెండు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది. అంటే ఇక్కడ ఆరు వందల ఎమ్మెల్యే సీట్లని బీసీలు కోల్పోయారు.
బీసీలు
అక్కడ తొమ్మిది వందలు ఆంధ్రప్రదేశ్లో, ఇక్కడ ఆరు వందలు, అంటే పదిహేను వందల ఎమ్మెల్యే సీట్లని బీసీలు కోల్పోయారు. ఇది బీసీలు అందరూ గమనించాలి. అందరి సీట్లు కొట్టేసింది ఎవరో మీకు క్లియర్గా ఇప్పుడే చెప్పాను, తొమ్మిది వందల సీట్లు కొట్టేసింది ఇక్కడ ఆరు వందల సీట్లు తెలంగాణలో, అక్కడ తొమ్మిది వందల సీట్లు కొట్టేసింది ఎవరంటే ఆ రెండు మూడు కులాలే.
అకృతం.
అది గుర్తుపెట్టుకోవాలి. ఆ దృష్టిలో మనం యాజిటేట్ చేయాల్సింది. ఇప్పుడు మీరు అక్కడ ఎట్లయితే మనకి టీవీలో కనపడుతుందో చూస్తే ఆయన కాన్షీరామ్ ఆయన చెప్పింది ఇదే, బహుజనులకు రాజ్యాధికారం రాందే పనికి రాదు, అంబేద్కర్ పూలే మార్గంలోనే నేను జీవితాన్ని మొత్తం దారిపోస్తా అన్నాడు.
Yes,
ఈ రోజున బహుజన్ సమాజ్ పార్టీ అదే స్ఫూర్తితో ఉద్యమిస్తుంది. మరి ఇందాక నేను చెప్పినట్టుగానే మొత్తం రాష్ట్రం అంతా కూడా ఈ ఉద్యమాలు నిర్వహిస్తాం.
okay, thank you sir. Shiva, మీరు అంటే ఇప్పుడు ఇప్పుడు సార్ చెప్పినట్టు కానీ శీల వెంకటేశ్వర్లు గారు చెప్పినట్టు చట్టసభల్లో ఇప్పటివరకు రాని కులాల పట్ల మీ విద్యార్థి విభాగం కానీ యూత్ తరపున మీరు ఇచ్చే
సరే, ఇప్పుడు మాది All India O B C Students Association, మా జాతీయ అధ్యక్షులు కిరణ్ కుమార్ గారు ఉన్నారు. అయితే వాస్తవానికి కొంచెం మనం ఓపెన్ కూడా మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు బీసీ సంఘాలు అని ఇప్పుడు యూనివర్సిటీలో మాకు ఇదే మేము డిస్కషన్స్ కూడా ఇవే చేస్తుంటాం, తినేటప్పుడు కానీ లేదంటే మామూలుగా కూర్చుంటప్పుడు. అసలు బీసీ ఉద్యమాలు ఎందుకు బలపడట్లేదు? ఇప్పుడు ఒక మందకృష్ణ మాదిగని మాదిగ సమాజం మొత్తం ఓన్ చేసుకున్నప్పుడు రాజకీయ పార్టీలకు అతీతంగా బీసీ ఉద్యమాలను బీసీ సమాజం ఎందుకు ఓన్ చేసుకోలేకపోతుంది అన్నప్పుడు మా మధ్య వచ్చే ప్రధానమైన డిస్కషన్ ఏంటంటే, బీసీ అనే ఒక ట్యాగ్ లైన్ పెట్టుకొని కొన్ని కులాలు మాత్రమే కుల నాయకత్వాన్ని పోషించడం అనేది మిగతా బీసీ కులాలను దూరం చేయడం కూడా ఒక ప్రధాన కారణం. దానిలో భాగంగా ఇప్పుడు మాది All India O B C Students Association చాలా ఇంక్లూజివ్గా, అంటే అన్ని వర్గాలను కలుపుకుంటూ మా దాంట్లో ఈ అన్ని ప్రతి కులాలని దాదాపు యూనివర్సిటీలో విద్యార్థి సమాజంలో ఉండి మేము వెతుకుతుంటాడు. మా నేషనల్ ప్రెసిడెంట్ ప్రతి కులాన్ని వెతుకుతుంటాడు. అంటే పలానా ఎస్ అంటే పలానా కుమ్మరి, పలానా కమ్మరి, పలానా చాకలి, పంగల, వడ్డెర, పలానా ముదిరాజు, పలానా మున్నూరు కాపని దాదాపు అన్ని కులాల్ని కలుపుకుంటూ నాయకత్వాన్ని తీసుకెళ్తేనే మనం నాయకులుగా ఎదుగుతాం. అన్ని కులాల్ని కలుపుకున్నప్పుడే వాళ్ళు కూడా బీసీ వాదం మీద ఒక నమ్మకం కుదురుతుంది అనే ఉద్దేశంతో ఆ స్పిరిట్ తోటే మేము ఈరోజు తెలంగాణలో ఉన్న దాదాపు అన్ని యూనివర్సిటీల్లో కానీ డిగ్రీ కాలేజీలో కానీ మేము అన్ని వర్గాలను, అన్ని కులాలను, అన్ని విద్యార్థి సమాజాన్ని కలుపుకొని పోవాలనేది మా ఉద్దేశం. దాంట్లో భాగంగానే మేము యూనివర్సిటీ స్థాయిలో కూడా ఈ ఇట్లయితే ఏదైతే ఇంకా మేము ఎన్ని చేస్తున్నామంటే మంచి స్పిరిట్ ఉండి ఒక టాలెంట్ ఉన్న వాళ్ళకి మేము ప్రతి సంవత్సరం All India O B C Students Association తరఫున ఈ గురుకులాల్లో డిగ్రీ కాలేజీలో కావచ్చు, లేదంటే మామూలు డిగ్రీ కాలేజీలో కావచ్చు, మేము వెళ్ళి కోచింగ్లు ఇస్తున్నాం. సెంట్రల్ యూనివర్సిటీస్లో ప్రిపేర్ అవ్వండి, మన బీసీ వర్గాలకి ఇన్ని ఆపర్చునిటీస్ ఉన్నాయి, మనం ఇట్లా వెళ్ళొచ్చు అనేసి క్వశ్చన్ పేపర్ల నుంచి మేము జూమ్ క్లాసెస్ పెడుతున్నాం.
Okay oh
ప్రతి సబ్జెక్ట్ నుంచి ఒక ఎక్స్పర్ట్స్ని తీసుకొచ్చి ఆ ఎక్స్పర్ట్తో పెట్టించి, అంటే అన్ని కులాల్ని కలుపుకొని నాయకత్వం తీసుకెళ్ళినప్పుడే వాళ్ళు కూడా నాయక అంటే బీసీ వాదాన్ని బలంగా మోస్తారనేది మేము బలంగా నమ్ముతున్నాం. కాబట్టి మా నాయకుడు కూడా అదే చెప్తున్నాడు, మేము దాన్ని అట్లాగే పాటిస్తున్నాం.
okay okay thank you Venkateswara గారు.
సార్ నమస్తే, చెప్పండి సార్.
సార్ మీరు చెప్పండి, ఈ బీసీలు బహుజనులకు చట్టసభలకు రావాలంటే కాన్షీరామ్ గారు చెప్పినట్టు మరి అంబేద్కర్ గారు బోధించినట్టు మనం ఏ పద్ధతిలో పోతే చట్టసభలకు మన వర్గాలు ఎక్కువ సంఖ్యలో వచ్చే అవకాశం ఉంటుందని మీరు అనుకుంటున్నారు?
B C, S C, S T, Muslim minority, బడుగు బలహీన వర్గాలందరినీ ఏకతాటిపైకి తేవాలి. బహుజన సమాజ్ పార్టీ కావచ్చు, మా జేసీఐ పార్టీ కావచ్చు, ఇలా అనేక చిన్న చిన్న పార్టీలు మొత్తం ఒక తాటి మీదకు వచ్చి ఒకే గొడుగు కింద బీసీ కులాలను ఏకం చేయాలి.
ఎస్
గతంలో చాలామంది, ఇందాక ఒక ప్రశ్న వచ్చింది కదా, గతంలో ఎన్నో సంవత్సరాలుగా బీసీలకు నాయకులు కొంతమంది కొంతవరకు తీసుకెళ్ళగలిగారు. కానీ ఎందుకు అది మన నాయకత్వ లోపం, వాళ్ళని అవమానించడం కాదు కానీ సార్, అది నాయకత్వ లోపం. ఎప్పుడైతే అగ్రవర్ణ పార్టీలకి అంటకాగారో, వాళ్ళ విష కౌగిల్లోకి వీళ్ళు వెళ్ళిపోయారో, బీసీలు అనాథలైపోయారు. కృష్ణయ్య గారిని, ఆర్ కృష్ణయ్య గారిని మేము గౌరవిస్తాం, కానీ చివరికి ఆయన ఎప్పుడైతే మళ్ళీ ఎమ్మెల్సీ ఏదో లేకపోతే రాజ్యసభ రాగానే పోయేసరికి ఎవరు మళ్ళీ ఇక్కడ కేశవ శంకర్రావు గారు ఉన్నారు.
అదే అదే
ఏదో ఒక రాజకీయ పార్టీకి అంటగాగినప్పుడు ఈ ఉద్యమం సప్పబడిపోతుంది. నేను బీసీ సోదరులను, ఎస్సీ ఎస్టీ ముస్లిం సోదరులను అందరినీ కోరుకునేది ఏంటంటే అందరం ఒక తాటిపైకి రావాలి. ఖచ్చితంగా ఒక గొడుగు కిందకు వచ్చి మనం పోరాడితే తప్పకుండా విజయాన్ని సాధిస్తాం. అతి త్వరలోనే బడుగుల హక్కు రాజ్యాధికారం లభిస్తుంది అనేది మా పూర్తి నమ్మకం. ఇంకొక చిన్న మాట సార్, మాది జాతీయ చేతివృత్తుల ఐక్యవేదిక పార్టీ. మాకు జాతీయ అధ్యక్షుడు కడప జిల్లాలో ఉంటాడు. ఆయన కూడా ఫార్టీ ఇయర్స్ నుంచి తన ఉద్యోగాన్ని వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని బీసీ ఉద్యమంలోకి వచ్చాడు. బీసీ మహాసభ పెట్టి ఫస్ట్లో, తర్వాత బీసీల కోసం చేనేతల కోసం పోరాడుతూ ఇప్పుడు పార్టీ పెట్టాం. గత రెండు వేల ఇరవై మూడులో ఈ పార్టీ పెట్టింది. గత ఎన్నికల్లో మేము ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలను, ఐదు మంది ఎంపీలను పోటీ చేయించడానికి నానా అగచాట్లు పడాల్సి వచ్చింది మా క్యాండిడేట్ల దొరక. ఎందుకంటే ఫైనాన్షియల్గా మనకి సమస్య ఏమిటంటే ఇప్పుడు ఎప్పుడైతే డబ్బు రాజకీయం అయిపోయిందో ఈ డబ్బుతో పోటీ పడలేకపోతున్నారు. వాళ్ళు ఏమన్నా అధికారం, ఇప్పుడు అధికారంలో ఉన్నవాడు అన్ని హంగులు వాడుకుంటున్నాయి, దోచుకుంటున్నారు, వేల కోట్లు ఖర్చు పెట్టి మళ్ళీ అవుతున్నారు.
yes yes
ఇందాక అన్నగారు చెప్పినట్టు ఆంధ్రప్రదేశ్లో తొమ్మిది వందల మంది బీసీ కులాల చెందవలసిన ఎమ్మెల్యే పదవులను రెండు కులాలు మాత్రమే, మూడో కులం ఇక్కడ ఆంధ్రప్రదేశ్, అక్కడ తెలంగాణలో మూడో కులం ఉంది, కానీ ఇక్కడ రెండు కులాలు మాత్రమే.
yes yes
పచ్చిగా చెప్పాలంటే రెడ్లు కమ్మలు మాత్రమే ఇప్పటి వరకు రాజ్యాధికారాన్ని అనుభవించి బీసీల పదవులు మొత్తం వాళ్లే తీసుకున్నారు. బీసీలకు అన్యాయం చేసింది ఆ రెండు కులాలే. మేము ఇప్పుడు మేము చెప్పేది ఏంటంటే మాకు రా జనాభా దామాషా ప్రకారం మా హక్కులు మాకు ఉండాలి, మా సీట్లు మాకు ఇవ్వాలి. మేము సీట్లు అడుక్కోవటం కాదు, మేమే రాజ్యాధికారంలోకి వచ్చేలాగా మా ప్రయత్నం మొదలుపెట్టాము.
yes
అయితే ఈ ఉద్యమంలో అందరూ కలిసి వస్తేనే ఇది సాధ్యమవుతుంది. మళ్ళీ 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 చెప్తుంది, ఎందుకంటే మనం జనాభా ఓట్లు మనవి, కానీ ఫైనాన్షియల్గా మనకి అంత స్తోమత లేనప్పుడు మనకి సమస్యలు వస్తున్నాయి.
yes
అది పూడ్చుకోవాలంటే ఈ అనేక పార్టీలు, అనేక వర్గాలు అన్నీ ఏకం కావాలి. బీసీలు అందరూ, ఎస్సీ ఎస్టీలు బీసీలు అందరూ ఏకమైతేనే ఇది సాధ్యమవుద్ది.
yes
అందువల్లే నేను అందరు నా బీసీ సోదరులకు, సాటి బీసీ సోదరులకు, ఎస్సీ ఎస్టీ సోదరులకు, మైనారిటీ సోదరులకు చేతులు జోడించి నేను కోరుకునేది ఏంటంటే, ఎప్పుడైనా అగ్రవర్ణాలను వాళ్ళ ధాటికి తట్టుకోవాలంటే మనం ఏకం కావాలి. మనం జనాభా కనపడాలి. మన జనాభా మనం ఎప్పుడైతే బయటికి వస్తామో అప్పుడే వాళ్ళు మన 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 దారిలోకి వస్తారు తప్ప వాళ్ళు డబ్బుతో రాజకీయాలు చేస్తారు. మనలోనే ఒకరిని చీల్చి కొనేసి మన ఉద్యమానికి తూట్లు పొడుస్తున్నారు. ఇది అనేక పర్యాయాలు జరిగింది.
ఎస్
దశాబ్దానికి ఒకసారి ఒక నాయకుడిని వాళ్ళు ఎదిగిన నాయకుడిని ఇలాగనే డబ్బుతోటి పదవులు ఆశ చూపించి వాళ్ళని ఎప్పుడైతే వాళ్ళు లాగేసుకుంటున్నారో ఉద్యమం మళ్ళీ బలహీనపడుతుంది.
అవును సార్ అదే ఓకే ఓకే Venkat
కాబట్టి మిత్రులు తెలుసుకొని ఇక నుంచి మనం గట్టి ఉద్యమం చేయకపోతే బీసీలకు రాజ్యాధికారం రావాలంటే అందరూ కలిసికట్టుగా ఉమ్మడి పోరాటాలు చేస్తేనే, అది నా ఒక అభిప్రాయం sir.
yes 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 thank you Venkateswarlu గారు. సార్ పూర్ణచంద్ర గారు మీరు చెప్పండి, ఇప్పటివరకు మన సోదరుడు వెంకటేశ్వర్లు గారు అన్నట్టు ఏ పొలిటికల్ పార్టీ కానీ ఏ సంఘాలు కూడా ఇప్పుడు మీరు బహుజన్ సమాజ్ పార్టీకి వచ్చిన తర్వాత నాకున్న జర్నలిజం ఎక్స్పీరియన్స్లో కానీ సామాజిక కోణంలో కానీ బీసీల పట్ల బీసీలకు ఇన్ని కులాలు ఉన్నాయని కానీ ఇంత అన్యాయం జరిగిందని కానీ గొంతెత్తి చాటిన వ్యక్తిగా ఫస్ట్ నేను చూస్తున్నాను. అంటే నేను మిమ్మల్ని పోవడం కదా, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లోతో పాటు తెలంగాణలో కూడా బీసీ ఇంటలెక్చువల్ ఫోరం ప్లాట్ఫామ్ మీద కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ మీరు బీసీలను కదిలించినంత బహుజన్ సమాజ్ పార్టీకి పోయిన తర్వాత ఏ నాయకుడు కూడా ఏ వ్యక్తి కూడా అంత పెద్ద ఎత్తున జరిగినట్టు నేను, ఎందుకంటే మీతో పాటు తిరుపతిలో కూడా నేను పార్టిసిపేట్ చేసిన ఒక సభలో. అంటే ఇప్పుడు బీసీల్లో వచ్చిన కదలిక మీద మీరు ఏమనుకుంటున్నారు సార్? బహుజన్ సమాజ్ పార్టీ పటిష్టంగా రేపు ముందుకెళ్ళిపోతుందా?
మేము ఆ డైరెక్షన్లోనే పనిచేస్తున్నాం. మాది ఉద్యమ పార్టీ, ఉద్యమం చేస్తాం, ప్రజల్లో చైతన్యపరుస్తాం. ఇందాక వెంకటేశ్వర్లు గారు చెప్పినట్టు ఆంధ్రప్రదేశ్లో ఆ రెండు కులాల పేర్లు డైరెక్ట్గా చెప్పే పరిస్థితిలో బీసీలు అందరూ ఉండాలి. ఇప్పుడు వెంకటేశ్వర్లు గారు ఎట్ట మాట్లాడారు? కమ్మారెడ్డి కులాల వల్లనే అన్యాయం జరుగుతుంది బీసీలకి, తెలుగుదేశం వల్లనే బీసీలకు అన్యాయం జరుగుతుంది.
ఎస్
బీసీల పార్టీ అన్న తెలుగుదేశం పార్టీ అది బీసీల పార్టీ కాదు, అది కమ్మల పార్టీ. వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్న పార్టీ రెడ్డి కులం కాబట్టి వాళ్ళ పార్టీ వైసీపీ, అంతకుముందు కాంగ్రెస్, వీళ్లతో జతకట్టిన బీజేపీ, వీళ్ళందరూ ఒకే తానులో గుడ్డలే. అందువలన బీసీలు గమనించాలని చెప్పి చైతన్యపరచటం, ఉద్యమించటం ఖచ్చితంగా బీసీల్లో ఎప్పుడైతే అవగాహన పెరుగుద్దో రేపు స్థానిక సంస్థల ఎలక్షన్లు వస్తున్నాయి.
సార్
ఈ స్థానిక సంస్థల్లో ప్రతి ఒక్క మా రాష్ట్ర అధ్యక్షుడు పరంజ్యోతి గారి నాయకత్వంలో మేము ఏం చేస్తామంటే జెడ్పీటీసీలను సెలెక్ట్ చేసుకుంటాం, క్యాండిడేట్స్ని. ఆ ఒక్క జిల్లా ఒక్కొక్క జెడ్పీటీసీకి బీసీలను నిలపడం అనేది జరుగుతుంది. ఎస్సీ ఎస్టీ సీట్లు మినహాయించి మిగిలిన సీట్లు అన్నింటిలో కూడా సాధ్యమైనంత వరకు బీసీలకే కేటాయించి, ఈ ప్రభుత్వం ఎప్పుడైతే ఈ కులగణన చేపట్టదో, ఎప్పుడైతే ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు ఇవ్వదో టీడీపీ గవర్నమెంట్, అప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి వ్యతిరేకంగా ఓట్లేసి ఆ పార్టీ ఓడిపోయే విధంగా చేస్తున్నాం.
సార్
మీరు అవి చూస్తున్నారు విజువల్స్. ఈ రోజున భీమవరంలో ఆ పరంజ్యోతి గారు నిర్వహించిన ప్రోగ్రాం అది. అక్కడ బీసీలు అందరూ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నారు.
okay
so మేము వరుసగా ప్రతి జిల్లాలో కూడా ఆర్గనైజ్ చేస్తున్నాం. నేను పల్నాడులో పదిహేనవ తారీఖున, గుంటూరులో పదహారవ తారీఖున, మదనపల్లిలో పదిహేడవ తారీఖున, ఇరవై ఇరవై ఒకటి తారీఖులో ఉత్తరాంధ్ర, ఆ తర్వాత తిరుపతి, నెల్లూరు కూడా తిరుగుతాం. మేము ఖచ్చితంగా అక్టోబర్ తొమ్మిది నాడు బహుజన్ సమాజ్ పార్టీ తరపున పెద్ద ఎత్తున బీసీల ర్యాలీ, ధర్నా నిర్వహిస్తాం. బీసీలందరూ పాల్గొనాలా, జయప్రదం చేయాలా, అప్పుడే ఈ ప్రభుత్వాలు కళ్ళిప్పుతాయి.
సార్ thank you. చివరిగా శివ.
మనకు ఏంటంటే ఇప్పుడు తమిళనాడులో కావచ్చు, కర్ణాటకలో కావచ్చు, లేదంటే కేరళలో కావచ్చు, పార్టీలు ఏరైనా బీసీ ముఖ్యమంత్రులు ఉన్నట్టుగా రానున్న రోజుల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కూడా బీసీ ముఖ్యమంత్రులు కావాలని, బీసీ నాయకత్వంలోని రాష్ట్రాలు రెండు నడవాలనేసి మేము బలంగా సంపూర్ణంగా కోరుకుంటున్నాం. All India O B C students association తరఫున మేము ఇది చెప్పాలనుకున్నాం మన బీసీ వర్గాలకి.
Okay, thank you. ఈనాటి చర్చా కార్యక్రమంలో పాల్గొన్న శీల వెంకటేశ్వర గారికి, అట్లాగే doctor J Purnachandra retired D G P గారికి, అలాగే విద్యార్థి విభాగం All India O B C Students Association Telangana విభాగం రాష్ట్ర అధ్యక్షులు శివ ముదిరాజు గారికి కృత thank you. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం.
Thank you.
Thank you.